ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో real estate రంగం పుంజుకోవడం వల్ల ఆ ప్రభావం hyderabad మీద పడిందని, hyderabad లో real estate రంగం ఢమాలయ్యింది అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద మీ స్పందన ఏంటి?
120% నేను యాక్సెప్ట్ చేయనండి. మీరు చెప్పిన స్టేట్మెంట్ తప్పు. ఎందుకంటే నాకు లాజిక్స్ ఉన్నాయి.
ఓకే.
ఎట్లా అంటే తెలంగాణలో real estate టాప్ గేర్లో ఉందండి. కార్ నడుపుతారు కదండి, top gear 1 2 3 4 top speed ఎందుకు వెళ్తాం మనం? ఓవరాల్ ఎక్కితే టాప్ గేర్లో నడుస్తాం. గత 15 సంవత్సరాలుగా real estate ఎక్కడ తగ్గిందో చెప్పండి నాకు. గత 15 ఎన్నో గవర్నమెంట్లు వస్తాయి, ఎన్నో గవర్నమెంట్ మారుతాయి. hyderabad కి ఉన్నది ఏంటంటే the best gift ORR and triple RR. Triple ఆర్ఆర్ని God given gift అంటాను.
అంటే 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అంటూ ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో అక్కడ ఎక్కువ మంది పెట్టుబడులు పెట్టేందుకు ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత 2019లో మూడు రాజధానుల అంశం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో ఇక అమరావతిలో పెట్టుబడులు ఆగిపోయాయి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నుంచి తెలంగాణకు, మళ్ళీ తెలంగాణలో అది hyderabad కి పరిసర ప్రాంతాల్లో వాళ్ళు పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాత రాజధానిగా మళ్ళీ అమరావతినే ప్రకటించినటువంటి నేపథ్యంలో మళ్ళీ కొంతమంది అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు మొగ్గు చూపుతున్నారు. అందుకే ఆ ప్రభావం hyderabad లోని real estate రంగం మీద పడింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది నిజం కాదంటారా?
కొద్దిగా పార్షియల్ నిజం అంటే మేజర్ నిజం కాదు. ఎందుకంటే మీరు అన్న ప్రకారం ఆంధ్ర సెటిలర్స్ కానీ, ఆంధ్ర బిల్డర్స్ కానీ, ఆంధ్ర ఇన్వెస్టర్స్ కానీ ఒక 10 నుండి 15% షిఫ్ట్ అయిన మాట వాస్తవం. ఇది ఆంధ్ర నుండి మన తెలంగాణ ఒకటే కాదు, బెంగళూరు షిఫ్ట్ అయ్యారు, చెన్నై షిఫ్ట్ అయ్యారు, ఆంధ్రాకి షిఫ్ట్, మన తెలంగాణకు షిఫ్ట్ అయ్యారు. ఇది వాస్తవం. మీకు తెలిసే ఉంటుంది, ఒకప్పుడు ఆంధ్రాలో ఒక ఎకరం కొంటే తెలంగాణలో 10 ఎకరాలు వచ్చేది. ఇప్పుడు రివర్స్ అయింది. ఓకే, ఎందుకు? Whatever government reason. So రెండో రీజన్ ఏం చెప్తున్నానంటే, ఏదైతే మీరు రేట్లు పెరిగాయి అనుకుంటే ఈ 15% ఎవరైతే షిఫ్ట్ అయ్యారో గత 5 సంవత్సరాలుగా, అందులో నాలాంటి వాళ్ళు సగం మంది ఉంటారు. అంటే నేను ఆంధ్ర సెటిల్ అయింది మాత్రం తెలంగాణ. సో నేను వదిలేసి వెళ్ళిపోను, నాకు ఇంట్రెస్ట్ ఇక్కడే ఉంటుంది. నా నేటివ్ ప్లేస్ కింద వైజాగ్ ఎప్పుడూ ఉంటుంది. అట్లా ఈ 10-15% ఎవరైతే షిఫ్ట్ అయ్యారో అందులో ఒక సగం మంది వెనక్కి వెళ్ళిపోవచ్చు. అందరూ వెళ్ళే సమస్య లేదు. ఇప్పుడు నేను వెళ్ళను, మీరు చాలామంది ఉన్నారు ఆంధ్రాలో, ఇక్కడ వాళ్ళు కాదు బయట వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నారు తెలంగాణలో. తెలంగాణ
అంటే ఆల్రెడీ ఇక్కడ పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ పెట్టుబడి పెట్టున్నాం కదా, అవి రాను రోజుల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అమరావతిలో మార్కెట్ వాల్యూ ప్రజెంట్ hyderabad తో పోలిస్తే కొంచెం తక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడ పెట్టుబడి పెడితే రాను రోజుల్లో అక్కడ ఇంకా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉందని భావించి చాలామంది ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నట్లుగా వస్తుంది వార్తలు.
వస్తుంది. కానీ నేను ఏమంటాను, ఆంధ్రాలో కూడా పెట్టుకో మీకు ఒకటే, నేను hyderabad లో పర్టికులర్ ఒక ఏరియా చెప్తే 5 years గ్యారంటీగా డబుల్ అవుతుందని మీకు బల్లగుద్ది చెప్పగలను. ఆంధ్రాలో ఎవరైనా చెప్పగలరా? ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నాను, any time anybody can go out.
అది మనం అనుకోకూడదు. బట్ ఎప్పుడు anything can happen in politics. So
ఎందుకు 2.5 సంవత్సరాల్లోనే అసలు అమరావతిని పూర్తి చేసి చూపిస్తామంటూ కూడా చంద్రబాబు గారు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ 5 సంవత్సరాల్లో డెవలప్ అయ్యే అవకాశం ఉంది కదా.
ఇప్పుడు పొలిటికల్ మేనిఫెస్టోలో 100 మాటలు చెప్తారండి, ఓట్ల కోసం 100 చెప్తారు, అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ చూసుకోండి, ఫార్మా సిటీ అన్నారు, ఫార్మా సిటీ అన్నారు, వచ్చిందా? ఎలక్ట్రానిక్ సిటీ అంది, వచ్చిందా? ఫ్యాబ్ సిటీ అని వచ్చిందా? స్టార్ట్ అయింది, నడుస్తుంది. సో అది ఎన్నటికీ తరగని మమత. సో మేనిఫెస్టోలో చెప్పింది 100% తీసుకోవడం. మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా చెప్పారు, కొన్ని జరుగుతుంది అన్ని. దానికి ప్రోటోకాల్ ఉంటుంది. ఇప్పుడు ఒక చెట్టుకి విత్తనం వేస్తే ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? ఒక నెల రోజులు వచ్చేస్తుంది మీకు కావాలంటే. ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. నేను అనేది I'm not against Andhra. Andhra will definitely grow and I will be the first person to see that both Andhra Telangana goes nicely in the real estate. ఆంధ్రాలో మన తెలంగాణలో పడిపోదనడానికి కారణం ఏంటంటే మన ప్రజెంట్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన రియల్టర్. అంతకుముందు అర్బన్ డెవలప్మెంట్ మున్సిపాలిటీ అని కేటీఆర్ గారు చేసేవారు. ఇప్పుడు అది ఎవరికి ఇచ్చారు తెలుసా? ఎవరికి ఇవ్వలేదు, ఆయనే పెట్టుకున్నాడు. ఎందుకు? ఆయన సీఎం అవగానే ఫస్ట్ real estate నా సొత్తు నా పొత్తు అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే నాకున్న 20 సంవత్సరాలు నా జీవితమే real estate కెరీర్గా మొదలైంది, రియల్టర్గా. నేను కోకాపేటలో అప్పుడు మీరు మాట నేను అప్పుడే కొన్ని ల్యాండ్స్ కొని విల్లాస్ కట్టానని చెప్పిన స్టేట్మెంట్ ఉంది. He has complete awareness. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో నేను అంతమంది ఉంటాను, 1,00,000 కోట్ల పైగా real estate direct and indirect సోర్సెస్గా తెలంగాణకి ఇన్కమ్. ఇప్పుడు భూ రేట్లు రిజిస్ట్రేషన్ పెడితే ఇంకొక 10,000 కోట్లు పెరుగుతుంది. అర్థమైందా మీకు? సో real estate hyderabad లో తగ్గిపోదండి. ఓ ఆనవాయితీగా అక్కడ వచ్చిందంటే ఓ 5-10% ఆర్ ఒక 3-4 months watch and wait and వాచ్లో ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు క్లారిటీ రాలేదు. చంద్రబాబు నాయుడు హిమ్సెల్ఫ్ ఇటు నాకు 3-4 నెలలు పెడితే స్టేట్ ఏ కండిషన్లో ఉందో అర్థం చేసుకోవడం నాకు టైం కావాలి అన్నాడు ఆయన. అర్థం చేసుకుంటే ప్లానింగ్ చేసుకో, ప్లానింగ్ చేసుకుంటే ఫండ్స్ రావాలి. ఇది ఒక సైకిల్. ఫండ్స్ రాగా ఇవాళ అనగానే రేపు ఇచ్చారు కదా ఫండ్స్, ఏం చూసి పెడతారు? ఇప్పుడు hyderabad చూసి పెట్టడానికి చాలా ఉన్నాయి అంశాలు మాట్లాడుకోవడం. అండ్ అక్కడ వైజాగ్, ఇప్పుడు ఆంధ్ర అన్ని పక్కల గ్రో అవ్వలేదు, కొన్ని పక్కల ఇప్పుడు వైజాగ్ ఉంది, సీ అడ్డేస్తుంది. సో వైజాగ్ సపరేట్ టాపిక్ చేద్దాం. సో అమరావతి వరకు నాకు తెలిసి నేను పాజిటివ్గా ఉన్నాను. రేట్ల మీద ఇప్పుడు ఏదైతే 3-4 కోట్లు 300-400% అది ఆర్టిఫిషియల్ హైప్. నేను ఎలా చెప్తున్నానంటే నేను మన సర్వేకి వెళ్ళాను, నిన్న వచ్చాను నేను, మీకు చెప్పాను ఊరికి వెళ్ళి వైజాగ్ అని, వైజాగ్ గుంటూరు విజయవాడ చూసుకొచ్చా.
అవును.
మార్కెట్లో కోకాపేట 100 కోట్లు అన్నారు, ఎన్ని ట్రాన్సాక్షన్ అయినా నాకు తెలుసు. అమరావతిలో 3 కోట్లు ఎకరం, 4 కోట్లు అన్నారు. Real estate SR sub register office కూర్చోండి, ఎన్ని జనాలు వస్తారు, ఎన్ని రిజిస్టర్ చూడండి, అది వాల్యూ. మార్కెట్ చెప్తారండి, మీడియా వ్యూస్ కావాలి. మొన్న ఎవరో ఒక ఆయన రిజైన్ చేశాడు, కేటీఆర్ గారు ఉన్నాడు, కేటీఆర్ రిజైన్ చేశాడు, ఎందుకో తెలిసినాడు. కేటీఆర్ హాయిగా ఉన్నాడు పవర్లో. యూట్యూబ్లో ఒక వీడియో వచ్చింది. Some people have some కేటీఆర్ లాస్ట్ ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు యూట్యూబ్లో ఒక వీడియో, కేటీఆర్ రిజైన్ చేశాడు మీకు తెలుసా అని ఒక యూట్యూబ్ పెట్టారు.
KTR పవర్లో ఎక్కడున్నారు? ఓకే.
నేనే షాక్ తిన్నాను. అంత ముందు రోజే అక్కడ గురించి మాట్లాడేది సైన్ తెచ్చుకొని చెప్పాలి. So what I'm saying is Andhra will take some time to grow. ఒక అసెట్ బిజిల్ చేసి దాని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మాలండి. అని hyderabad చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ బేస్ అనేది కనిపించలేదు. అది కనిపించడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. వాళ్ళు 2.5 సంవత్సరాలు అన్నారు, 2.5 సంవత్సరాలైనా మేము హ్యాపీ అవుతుంది 100. సో ఇవాళ డబ్బులు పెట్టుకుంటే ఆంధ్రాలో మీరు 5 to 10 years wait చేయాలి మినిమం.
ఓకే.
తెలంగాణలో అవుతుంది అని చెప్పడానికి బెంగళూరు హైవే కానీ ముంబై హైవే కానీ కొన్ని ఏరియాస్ ఉన్నాయి, అవి అవుతున్నాయి. ఎక్సెప్ట్ ఈస్ట్ జోన్ కానీ నార్త్ జోన్ కాకపోతే వెస్ట్ జోన్లో ఆల్రెడీ ప్రూవెన్ రికార్డ్స్ లాస్ట్ 10 ఇయర్స్లో రూపాయి కూడా తగ్గలేదు. సో రెండు నా ప్రకారం అంటే ఇది బాగుంటుంది, అది బాగుంటుంది. ఒక 3 నెలలు 6 నెలలు ప్లానింగ్ అండి, ఇయర్ ఎండ్ వరకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం కడతారు, ఎక్కడ ఏం పెడతారు అనేది ఒక సస్పెన్స్ అయితే ఉంది. ఆ సస్పెన్స్ తీసేస్తే మనకు క్లారిటీ ఉంటుంది. అంతకుముందు అర్బన్ డెవలప్మెంట్ మున్సిపాలిటీ అనేది కేటీఆర్ గారు చేసేవారు. ఇప్పుడు అది ఎవరికి ఇచ్చారు తెలుసా? ఎవరికి ఇవ్వలేదు, ఆయనే పెట్టుకున్నాడు. ఎందుకు? ఆయన సీఎం అవగానే ఫస్ట్ real estate నా సొత్తు నా పొత్తు అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే నాకున్న 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు నా జీవితమే real estate కెరీర్గా మొదలైంది రియల్టర్గా. నేను కోకాపేటలో అప్పుడు మీరు మాట నేను అప్పుడే కొన్ని ల్యాండ్స్ కొని విల్లాస్ కట్టానని చెప్పిన స్టేట్మెంట్ ఉంది. ఈ హ్యాస్ కంప్లీట్ అవేర్నెస్. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో నేను అంతమంది ఉంటాను, 1,00,000 కోట్ల పైగా real estate direct and indirect సోర్సెస్గా తెలంగాణకి ఇన్కమ్. ఇప్పుడు భూ రేట్లు రిజిస్ట్రేషన్ పెడితే ఇంకొక 10,000 కోట్లు పెరుగుతుంది. అర్థమైందా మీకు? సో real estate hyderabad లో తగ్గిపోదండి. ఓ ఆనవాయితీగా అక్కడ వచ్చిందంటే ఓ 5-10% ఆర్ ఒక 3-4 months watch and wait and వాచ్లో ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు క్లారిటీ రాలేదు. చంద్రబాబు నాయుడు హిమ్సెల్ఫ్ ఇటు నాకు 3-4 నెలలు పెడితే స్టేట్ ఏ కండిషన్లో ఉందో అర్థం చేసుకోవడం నాకు టైం కావాలి అన్నాడు ఆయన. అర్థం చేసుకుంటే ప్లానింగ్ చేసుకో, ప్లానింగ్ చేసుకుంటే ఫండ్స్ రావాలి. ఇది ఒక సైకిల్. ఫండ్స్ రాగా ఇవాళ అనగానే రేపు ఇచ్చారు కదా ఫండ్స్, ఏం చూసి పెడతారు? ఇప్పుడు hyderabad చూసి పెట్టడానికి చాలా ఉన్నాయి అంశాలు మాట్లాడుకోవడం. అండ్ అక్కడ వైజాగ్, ఇప్పుడు ఆంధ్ర అన్ని పక్కల గ్రో అవ్వలేదు, కొన్ని పక్కల ఇప్పుడు వైజాగ్ ఉంది సీ అడ్డేస్తుంది. సో వైజాగ్ సపరేట్ టాపిక్ చేద్దాం. సో అమరావతి వరకు నాకు తెలిసి నేను పాజిటివ్గా ఉన్నాను. రేట్ల మీద ఇప్పుడు ఏదైతే 3-4 కోట్లు 300-400% అది ఆర్టిఫిషియల్ హైప్. నేను ఎలా చెప్తున్నానంటే నేను మన సర్వేకి వెళ్ళాను, నిన్న వచ్చాను, నేను మీకు చెప్పాను ఊరికి వెళ్ళి వైజాగ్ అని.